త- అంటే మీ పెళ్ళప్పుడు కానీ, తర్వాత మీ పెళ్ళి తర్వాత మళ్ళీ మీరు అమ్మవారితో కలిసి ఉన్నప్పుడు కానీ, అప్పుడుగా అంటే మా ఫస్ట్ నాన్నగారు చేసుకున్న అమ్మ కానీ, తర్వాత చేసుకున్న వేరు కానీ, ఎప్పుడైనా మీకు అసలు ఏమైనా చెప్పిన సందర్భం ఏదైనా ఉందా? అంటే ఇలా కాదు, ఇలా ఉండు, నువ్వు అమ్మాయివి, పద్ధతి ఇలా ఉండాలి అని చెప్పండి.
అస్సలు లేదమ్మా, అస్సలు నో గైడెన్స్.
ఉమ్. ఉమ్.
అదే చెప్తున్నాను కదా, ఒక గాలికి పెరిగామని చెప్పచ్చు. అంటే చూసుకున్నారు అంతే. ఇక్కడ స్కూల్, ఇంటి దగ్గర తలదించుకొని రిక్షా ఎక్కామా, మళ్ళీ స్కూల్లో దిగామా, మళ్ళీ రిక్షా కరెక్ట్గా ఉంటుంది, మళ్ళీ ఆ రిక్షాలో ఎక్కామా వచ్చామా, అంతే తప్పించి నాన్న నాదేశం పేపర్ రన్ చేసేవారు.
ఉమ్. ఉమ్. అవునండి.
ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వచ్చేది. మేమందరం కలిసి ఏదైనా సినిమాకి వెళితే ఫస్ట్ డే ఫస్ట్ షో చూడాలి సినిమాలు ఏవైనా.
అవును.
మధ్యలో ఎవరైనా వెనకాల నుంచి ఆకతాయి వాళ్ళు ఏమైనా ఇలా గోకినా, కాలు సీటు మీద పెట్టినా, మేము ఇట్లా వెనక్కి తిరిగి చూసామంటే ఈయనకి డౌట్ వచ్చేసేది. ఏమైందంటే ఇలాగ చేస్తున్నారంటే పదండి అని సగం సినిమా నుంచి వెళ్ళిపోయేవాళ్ళం. అట్లా జరిగిన సందర్భాలు తప్పించి మమ్మల్ని మీరు ఇలా ఉండాలి ఇలా ఉండాలని రిస్ట్రిక్షన్తో పెంచింది కానీ, ఒక గైడెన్స్ ఇచ్చి పంపించింది కానీ, ఇదే చదవాలి, ఇది అవ్వాలి ఇది అవ్వాలి అని చెప్పింది కానీ ఏమీ లేదు.
ఉమ్.
ఒక్క మా నాన్నగారే నా విషయంలో నువ్వు డాన్సర్ అవ్వాలి, అది నా కోరిక అని చెప్పారు.
ఉమ్.
ఆయన కోరిక తీరింది.
కానీ యాక్టింగ్ సైడ్ వచ్చేటప్పుడు కూడా అమ్మ వద్దు ఆడపిల్ల అని ఎప్పుడన్నా అసలు?
అనలేదు, ఆహా ఏం మాట్లాడదు ఆవిడ.
ఆ. ఆ.
తన అమాయకత్వమా లేకపోతే తెలియనితనమా లేకపోతే ఆ భర్త అడుగుజాడల్లో నడవాలా ఏమైనా అనుకోండి, అలా జరిగింది.
ఇప్పుడు జనరల్గా మనకి పెళ్ళైన తర్వాత లేదా కొంత మెచ్యూరిటీ వచ్చిన తర్వాత ఇంట్లో వంట కానీ, క్లీనింగ్ కానీ, లేకపోతే ట్రెడిషన్ కానీ, ఏదైనా పండగలు పబ్బాలు వచ్చినప్పుడు అమ్మ ఇలా చేసేది, ఇది ఇప్పుడు నేను చేయాలి అనే ట్రెడిషన్ ఏదైనా ఒక సంస్కృతి సాంప్రదాయం అమ్మ నుంచి మీరు నేర్చుకున్నదంటే ఏం చెప్తారు?
ఏమీ లేదు, Zero.
Is it?
నేను ఇంతవరకు వంటింట్లోకి వెళ్ళి స్టవ్ అంటించలేదు. నాకు ఇద్దరు వదినలు, ఇద్దరు అక్కలు, అందరం ఉమ్మడి కుటుంబం, పద్నాలుగు మంది చెన్నైలో ఉండేవాళ్ళం. నేను షూటింగ్లకు వెళ్ళి సంపాదిస్తూ ఉండేదాన్ని, చాలా బిజీ ఉండేదాన్ని, డాన్స్ ప్రోగ్రామ్స్ చేస్తూ బిజీగా ఉండేదాన్ని. ఎప్పుడైనా వంటింట్లోకి వెళ్ళినా కూడా నువ్వెందుకు వంటింట్లోకి వస్తావు, వెళ్ళి రెస్ట్ తీసుకో అనేవాళ్ళు. అసలు రేపు పొద్దున ఏదైనా అవసరం వస్తుంది, అత్తవారింటికి వెళ్ళాకో లేకపోతే ఇది ఒంటరిగా ఉండిపోయి చేసుకోవాల్సి వచ్చిన సందర్భం వస్తుందని ఎవరూ ఆలోచించలేదు, నాకు అస్సలు లేదు. అది నేను ఒక ఏదో డబ్బు సంపాదించే యంత్రంలాగా అయిపోయినా నేను. అంత ఎఫెక్షన్స్, అంత ఎథిక్స్, వాల్యూస్ అలా అంత పరిసరాల్లో నేను పెరగల. మనకి వచ్చిన విద్య ఒకటే, వెళ్ళాలి, యాక్ట్ చేయాలి, కుటుంబాన్ని చూడాలి, అంతే.
ఎవరు నాకు నేర్పించలే.
హ్మ్.
ఇప్పటికి కూడా అందరూ అంటారు, ఎలాగా నువ్వు ఒక్కదానివి, ఎవరైనా. నా మామయ్య కొడుకుంటాడు నాతోటి భాస్కరు.
అవును. అవును.
మార్నింగ్ లేస్తే నాలుగు గంటలకు పూజ అయిపోతుంది వాడిది బ్రహ్మి ముహూర్తంలో. ఇక నేను ఎప్పుడు లేస్తే అప్పుడు షూటింగ్ ఉంటే పెందరాడే లేచి ఒక దండం పెట్టుకుంటాను, లేకపోతే ఎప్పుడు లేస్తే అప్పుడే దండం. పూజలు పునస్కారాలు చేయడం కానీ, చెన్నైలో ఉన్నప్పుడు బాబా హారతిలో నాలుగు చేసేదాన్ని.
హ్మ్.
చాలా చాలా పీక్లో ఉండేది భక్తి. నీరసం వచ్చి పడిపోవడాలు, ఆ తెల్లవారుజామున ఆ హారతి చేస్తుంటే.
ఓహ్!
ఇంకా తర్వాత తర్వాత ఇది మనకి అచ్చిరాదులే అనుకుని ఒక దండం, ఏదైనా వచ్చిన నాలుగు మంత్రాలు చదువుకుంటా. ఏమి అమ్మ ఇలా ఉండు ఇలా ఉండు ఇలా ఉండు అని ఏమీ చెప్పలేదమ్మ, ఏమి నేర్పించలే. మా మా పాటికి మేము పెరగడమే అంతే. సో దాంతో వంట రాలేదు. చాలామంది అంటారు సన్యాసులు వంట చేసుకోరు, నిప్పు ముట్టించినా ఏదన్నా కాయగూరలు కట్ చేసినా ఏమైనా పురుగులు అవి చేస్తాయి, అవి కూడా పాపం వాళ్ళకని అంటారు కదా.
అవును.
అలాగా నా ఒక రకంగా సన్యాసి జీవితం ఏమీ తెలియదు నాకు.
నీకది రాసి పెట్టుందమ్మా.
ఎప్పుడో ఒక కాలంలో కాఫీ టీ పెట్టుకున్నట్టు గుర్తు, ఇప్పుడు అవి కూడా లేదు.
<laughs>
ఏం చేస్తావు ఎవరు లేకపోతే? ఆ భాస్కర్ కూడా ఏదైనా పని మీద వెళ్ళిపోయాడు అనుకో, లేకపోతే వాడికి ఏమైనా ఉద్యోగం వచ్చి వెళ్ళిపోయాడు, ఏం చేస్తావు? స్విగ్గీలు ఉన్నాయి, ఎదురుకుండా మా ఉంటారు రెంట్కున్న వాళ్ళు, వాళ్ళందరూ సంధ్య అని వాళ్ళు, పైన లక్ష్మి అని, జయమ్మ అక్క అనుకుంటూ ఏమి కావాలంటే అవి తీసుకొచ్చేస్తారు పొద్దున కాఫీ దగ్గర నుంచి.
హ్మ్.
ఇంకా నాకేం అవసరం, నేర్చుకునే అవసరం రాలా.
అవును.
ఆ లోటు కూడా నాకు తెలియదు. ఇప్పటికీ నా జీవితము వరమా శాపమా అనుకుంటా నాకే అర్థం కాదు, కన్ఫ్యూజ్. ఒక్కొక్కసారి నాకు నన్నే భుజం తట్టుకుంటా, వరమే నీ జీవితం అనేసి.
నిజంగా మ్యామ్. నేను రీసెంట్‌గా ఒక స్వామీజీని ఇంటర్వ్యూ చేసినప్పుడు, పిల్లలు లేరని చాలా బాధపడుతూ ఉంటారు అంజలి గారు. పిల్లలు అనేది రుణం. ఎవరికైనా మనం రుణం ఉంటేనే మనకు పుడతారు. మనం ఎవ్వరికీ రుణం లేము అని అనుకుంటే, మీరెవ్వరికీ ఒక్క పాయింట్ వన్ పర్సెంట్ కూడా మీరు రుణం లేరు అనుకుంటే మీకు పిల్లలు ఉండరు అంతే.
అంతే,
దానికోసం మీరు వెతుకులాట అక్కర్లేదన్నారు.
అవసరం లేదు.
హ్మ్.
నిజమే, అది ఎప్పటి నుంచో ఉంది కదా, రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ అని.
అవునండి.
అంతే. ఇక అన్న కొడుకులు, అక్క కూ అక్క కూతుళ్ళు, అక్కలకు అందరు కొడుకులే, అన్నకే ఆడపిల్లలు, మేనగోడళ్ళు, ఇద్దరు మేనగోడళ్ళు నాకు.
హ్మ్.
పెద్దన్నయ్యకి ఇద్దరు ఇద్దరు కూతుళ్ళు, రెండో అన్నయ్యకి ఇద్దరు కూతుళ్ళు, పెద్దవాడికి ఒక కొడుకు, అక్కకి ఇద్దరు కొడుకులు, ఇంకొక అక్కకి ఒక కొడుకు. అలాగందరూ మా పిల్లలే. ఇంకా కోడళ్ళు వాళ్ళందరూ కూడా బాగా చూసుకుంటారు, జయత్తయ్య జయత్తయ్య అనుకుంటూ. వాళ్ళతోటే ఇంకా ఏదన్నా ఫంక్షన్స్ అంటే చెన్నై వెళితేనో వాళ్ళని చూసుకుంటూ ఉంటా. వాళ్ళకి ఏదైనా పెళ్ళిళ్ళు అయితే నాకు తోచింది ఇస్తాను, నా శక్తికి తోచింది. ఆ పిల్లలకి చదువులు చెప్పించడము. ఈ ఇద్దరు మేనగోడళ్ళు అంటే బాగా పెట్టనమాట. ఇక వాళ్ళ కోసం నేను వెళ్ళిపోవడము, వాళ్ళని ఇక్కడికి పిలిపించుకోవడము, అలా చేస్తూ ఉంటా. అలా కాలక్షేపం చేస్తా.
రింగ్ టోను <clears throat> పాట వినగానే ప్రస్తుతానికి మీ మానసిక స్థితి అదేనా అని అనిపించింది నాకు. ఆ పాట నేను చాలా సార్లు వింటానండి రేడియోలో కార్ డ్రైవింగ్ అప్పుడు.
అసలు ఆ నిజానికి కూడా ఆ సినిమాలో ఆ పాట ఎంత డెప్త్ ఉంటుందో, బాలసుబ్రహ్మణ్యం గారు పాడిన పాట.
నాకు ఈ మధ్యనే తెలుసు ఆ పాట.
నిజమా?
విన్న తర్వాత ఆహా ఇందులో అదా ఇదని వెంటనే ఏదో పాడుతా తీయగలోనే సంథింగ్ జీ సరిగమపాలోనే ఎందులోనో పాడుతుంటే వాళ్ళు విని వెంటనే వింక్ మ్యూజిక్ ఓపెన్ చేసి అది వెతికి వెంటనే దాన్ని పెట్టేసుకున్నా. ఎంత బాగుందో నిజంగా. మనకి మనమే సమాధానము, మనకి మనమే ప్రశ్న, మన సమస్యను మనమే విడగొట్టుకోవాలి. ఎవరు ఏం చేయలేరు. ఇది చెయ్యి ఇది చెయ్యి అని సలహా ఇస్తారు కానీ అది వినడానికి మనకి టైం సరిగా ఉండాలి. మన టైం బాగుంటే వింటాం, లేకపోతే మన స్వయంకృత అపరాధం, ఏం చేయాలో అదే చేస్తాం. అది ఎంత ఇష్టమో నాకు ఆ పాట.
నిజంగా అసలు ఆ సినిమాలో కూడా చాలా డెప్త్ ఉంటుంది.
ఇంత మంచి పాట ఉందా ఇందులో అనుకున్నాను నేను.
కొత్త బంగారు లోకంలో. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఆ పాట ఎవ్వరు విన్నా సరే వాళ్ళ జీవితానికి వాళ్ళు అన్వయం చేసుకుంటారు.
అవును, అవును, ఒక మోటివేషన్ సాంగ్ అని చెప్పొచ్చు అది.
అంత బాగుంటుంది పాట. అవును,
ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మనకి మనకి ధైర్యం వస్తుంది.
అవును,
జీవితం ఇదా అనిపిస్తుంది. అన్ని రకాల భావాలు కలగలిపి వస్తాయి ఆ పాట విన్నామంటే.
Hi, this is Isha Chawla.
This is Mannara Chopra.
Hi, this is Kartikeya.
నేను డైరెక్టర్ తేజ అని.
Press the bell icon for more updates.
For more such videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
And you're watching iDream Media.
Please like, share and subscribe to the channel. And don't forget to subscribe to iDream.
Please subscribe iDream Media.
Do subscribe to iDream. Subscribe to iDream Media.
Do subscribe to iDream Media.
Don't forget to subscribe. Click on the button below.
Don't forget to subscribe to iDream.